అసలు నువ్వెవడివి?
శిక్షలు వీళ్ళకి పడాలి.
నువ్వెవడు అసలు మాట్లాడడానికి?
అవును.
బజారు స్త్రీలని మాట్లాడడానికి నీకే హక్కు ఉందని మాట్లాడుతున్నాను నేను.
చాలా తప్పు.
వాళ్ళు స్త్రీలు కాదా? వాళ్ళది ప్రాణం కాదా?
రుకో జరా, సబర్ కరో.
ఆడవాళ్ళు నైటీలు వేసుకున్నారు అని అంటే నేను ఒక్కటే చెప్తానండి, అందంగా కనపడడం అనేది మనకున్న ఒక వరం, ఒక వరం. ఆ వరాన్ని పక్కన పెట్టి ఏదో ఒక గోతా వేసుకున్నట్టు లేకపోతే ఇంకొకటి వేసుకున్నట్టు చూపర్లకు ఎప్పుడూ కూడా మన మీద ఒక గౌరవం కలగాలి. నువ్వు నువ్వు బట్టలు తీసుకుని ఎదుటానికి కళ్ళు మూసుకోమంటే ఎంతవరకు సమంజసం చెప్పండి? అలాగే ఉంటది.
మనలో ఉన్నటువంటి వ్యక్తిత్వం బయటకు వచ్చేస్తుంది. వాడిని విమర్శించి, వీడిని విమర్శించి, వీడిని తిట్టుకుని, వాడు రాలేదు, వీడు రాలేదు, అలా రా- నేను నువ్వు ఎదురువాడిని మాట్లాడేటప్పుడు నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకుని
ఒసే ఆడదానా అని పిలవండి. ఈ ఆడదైనా ఒకటే. యుగాలు మారినా ఆడదాని చరిత్ర మారలేదు. తన గొప్పతనం కోసం పెళ్ళాన్ని అడవికి పంపినవాడు ఒకడు, తన వ్యసనం కోసం పెళ్ళాన్ని జూదం ఆడినవాడు ఒకడు, తన మాట నిలబెట్టుకోవడం కోసం పెళ్ళాన్ని అమ్మేసిన వాడు ఒకడు.
బజారు స్త్రీలని మాట్లాడడానికి నీకే హక్కు ఉందని మాట్లాడుతున్నాను నేను.
ఆడవాళ్ళు నైటీలు వేసుకున్నారు అని అంటే నువ్వు నువ్వు బట్టలోడు తీసుకుని ఎదుటానికి కళ్ళు మూసుకోమంటే ఎంతవరకు సమంజసం చెప్పండి?
ఇది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకు.